హాయ్ ఫ్రెండ్స్, మీ sharadha talks. హాయ్ అండి, నేను మీ sharadha talks. నేను ఎప్పటి నుండో అనుకుంటున్నా అండి, మా ఏరియాలో బ్రిడ్జ్ కింద నల్లపోచమ్మ గుడి ఉన్నది. నేను ఒక మొక్కు మొక్కినుండే, అనుకున్నట్టు అయ్యింది. చాలా రోజుల నుండి పెండింగ్ అవుతుంది. సరే అని ఈ రోజు అయితే బేస్తవారము, ఆమె దినమే కదా, pochamma దినము. అయితే నేనైతే పాలు పరమాన్నం వండి జోడ కొబ్బరికాయలు, కోడి పిల్లని కోసి ఆమెకు జర శాంతి చేద్దాము. ఎండాకాలంలో అమ్మవార్ల దినం కదా, ఇంకా వాళ్ళకు కూడా సాక పెడితే జర వాళ్ళు కూడా శాంతిగా ఉంటారు కదా అని అనుకొని ఈరోజైతే నేను పెట్టేసుకున్నాండి ప్రోగ్రామ్ ఈరోజు. ఒక నిమిషం.
రాగాకు దేపోబ్బా, నైవేద్యం పెడదాం.
చూపి. ఆడ మూల. అలా సాకలో పోయి కొద్దిగా. ఇప్పుడు. ఇక్కడ ఉన్నాడు. మొత్తం బయట పోసాయి.
ఇట్లా సెల్ఫీ దిగి ఇప్పుడు మన ఇద్దరిది. తల్లి దగ్గరికి మేము ఎన్ని రోజుల నుండి అనుకుంటే, మా అత్త దగ్గరికి మేము వచ్చి కూడా ఒక 14-15 ఏండ్లు అవుతుంది. ఇప్పటి వరకు ఈ గుళ్ళే రాలేదు. ఇక ఇట్లయితే అట్లయితే వస్తలేదు అని చెప్పానని అమ్మవారు నన్ను ఈ విధంగా రప్పించుకున్నదో ఏమో, ఈ రోజు అయితే వచ్చినాను. మంచిగా అనుకున్నది అనుకున్నట్టు మంచి కోరిక అయితే అప్పుడు మళ్ళీ ఇది చేద్దాము, ఆమెకి ఏందనేది నేను ఇంకా చెప్పొద్దు అంటారు కదా, కోరుకున్న కోరికలు అనేది చెప్పొద్దు అంటారు కదా, అప్పుడే చూద్దాము. అప్పుడు కూడా మళ్ళీ నేను వీడియో పెడతా తొందరలోనే. ఇప్పుడైతే మంచిగా మనశ్శాంతి అనిపించింది.
ఇప్పుడు ఏమేం చేసినావు?
ఇప్పుడు ఇంట్లో పాలు పరమన్నము వండి జోడ కొబ్బరికాయలు కొడతా అని అనుకున్నా. అసలు అంతవరకే మొక్కినా నేను. మళ్ళీ ఎందుకో ఏమో ఇంత చేస్తున్నాము, ఆమెకు ఒక కోడి పిల్లని కొద్దాము అని అనిపించింది. సరే అని చెప్పాను. నాకు మాది కొంచెం అనుకుంటే పెద్దగా అవుతుంది, అందుకే ఇంకా ఇప్పుడు ఇంతటితోటే పెట్టుకున్నా. ఖాళీ సాక పెట్టేసి నైవేద్యం తీసుకొని వచ్చిన, అమ్మవారికి దండం పెట్టుకున్నా. మళ్ళీ మంచిగా చేస్తే మళ్ళీ నేను ఇంకా మంచిగా పెద్ద దావత్ లాగానే చేసుకుందామని నాకు అనిపించింది.
అదే మొక్కుకున్నా నేను. ఇక ఏమనుకున్నా అనేది అయితే బయటికి చెప్పొద్దు కదా ఫ్రెండ్స్, మీరే చెప్పండి కమెంట్లో అవునా కాదా అని.
మ్యాక్సిమం.
ఓకేనండి, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. నేను అమ్మవారి టెంపుల్లో కూర్చొని మరీ అడుగుతున్నా నేను, అమ్మవారి ఆశీస్సులు దీవెనార్తి అందరికీ మీకు కూడా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా అయితే అమ్మవారిని అయితే నేను కోరుకుంటున్నా.
నేను కూడా
అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి.
అట్లా.
బాయ్.